రారా ఏమే
ఏందిరా?
కూటమి కదా నువ్వు,
ఆయన వైసీపీలో ఫోన్ చేస్తాను.
ఆయన విషయమా?
Hello hello hello.
జగదీశనా lift చేయలేదా? అంటే ఏదో బయటికి పోతున్నాను అన్నాడు ఆ పిల్లలు.
భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, గత కొద్ది కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. గత ఒక నెలలోనే వరుస సంఘటనలు ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యార్థినీలు విద్యార్థులు చనిపోవడం ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉన్నారు. దానిపైన ఈరోజు ఏ విధంగా దాంట్లో జరుగుతుందనే దాని ముఖ్య ఉద్దేశం కోసమే ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కడప ఉమ్మడి జిల్లాలో మనం చూస్తున్నాం, గతంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి సిబిఐటి కాలేజీలో కానీ ఇంజనీరింగ్ కాలేజీలో, తర్వాత రాజంపేట అన్నమాచార్య ఇంజనీరింగ్ కాలేజీలో, తర్వాత కడప నగరంలోని నారాయణ విద్యా సంస్థల్లో, రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో వరుసగా విద్యార్థులు సూసైడ్ అటెంప్ట్ చేయడం కానీ, లేదంటే చైతన్య దాంట్లో అటెంప్ట్ చేయడం కానీ వరుస సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సంఘటనలకు గల కారణం ఓన్లీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులపైన పెడుతున్న ఒత్తిడే దీనికి మొదట కారణమని మాకు తెలిసిన ప్రాథమికంగా తెలిసింది. కాబట్టి ఒక్కసారి ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుతున్న సంస్థలు అందరూ కూడా ఆలోచించండి. మీరు సంస్థలు ఏర్పాటు చేసింది విద్యార్థులకు చదువు చెప్పడానికి మాత్రమే, అంతే తప్పక వారిని తీవ్రమైన ఒత్తిడికి గురి చేసి వారేదో మీ విద్యా సంస్థలో చదివినంత మాత్రాన ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోరు. మీ విద్యా సంస్థలో చదువుతున్నారు, ఎవరికి ఎంత క్యాపబిలిటీ ఉందో అంత క్యాపబిలిటీ వరకు చదవగలుగుతారు. కాబట్టి వారిని తీవ్రమైన ఒత్తిడికి గురి చేసి మానసిక సంక్షోభానికి గురి చేసి వాళ్ళు సూసైడ్ చేసుకునే విధంగా ప్రేరేపిస్తున్నారు. కాబట్టి ఈ కడప ఉమ్మడి జిల్లాలో ఈ వరుస సంఘటనల గురించి విద్యాశాఖ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారికి ఖచ్చితంగా మేము మా యువమోర్చా తరపున ఒక లెటర్ ద్వారా తెలియజేస్తాము. వారికి తెలియజేసి ఇక్కడ జరుగుతున్న ఘటనలు ఖచ్చితంగా వీరిపైన ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ఇక్కడ జరిగే పూర్తి స్థాయిలో విచారణ చేసి వీటిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాము. అదేవిధంగా ఎవరైనా సరే పదే పదే ఏమంటున్నారంటే, ఏమన్నా జరిగిందంటే శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ అవి మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన విద్యా సంస్థలే అంటున్నారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన విద్యా సంస్థలు అంటే నాకేంటో అర్థం కావట్లేదు. అది వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం ఏర్పాటు చేసుకున్న విద్యా సంస్థలే తప్పక కూటమి ప్రభుత్వానికి కానీ ఎన్డీఏ కూటమికి కానీ వాళ్ళ విద్యా సంస్థలకు కానీ ఎటువంటి సంబంధం లేదు. అది ఒకసారి మీడియా ప్రతినిధులు కానీ బయట ఉండే ప్రజలు కానీ గమనించాలి. వారి కూటమి ఉండే విద్యా సంస్థల ద్వారా ఏమో మా ప్రభుత్వానికి కానీ ఇక్కడ జరుగుతున్న రాజకీయానికి కానీ ఎటువంటి ఇది సంబంధం లేదు. కాబట్టి ఒక్కసారి గమనించండి, ఏ విద్యా సంస్థ అయినా ఒకటే, విద్యా సంస్థలు పెట్టింది వాళ్ళు వ్యాపారం కోసమే, వారు వ్యాపారం కోసమే అంతే తప్పక ఈ కూటమికి ఇంకొక దానికి ఒక కూటమికి సంబంధించిన విద్యా సంస్థలు అయితే ఒక విధంగా, బయట ఉండే విద్యా సంస్థలు అయితే మరో విధంగా చూడకుండా ఇక్కడ ఉండే కడప జిల్లాలో ఉండే విద్యాశాఖ అధికారులు పూర్తి స్థాయిలో నిద్రిస్తున్నారనేది అందరికీ తెలిసే. ఇక్కడ ఉన్న విద్యాశాఖ అధికారులు నార్మల్ ఏదైనా చిన్న చితక చిన్న వాళ్ళు ఎవరన్నా పెట్టుకొని ఉంటారు కదా, వారిపైన కావాలంటే ఎంత ప్రతాపం కావాలంటే అంత ప్రతాపం చూపిస్తారు. ఎప్పుడు సీజ్ చేయాలంటే అప్పుడు సీజ్ చేస్తామంటారు, వాళ్ళని బెదిరిస్తారు. వాళ్ళకి కావాల్సినది ఏది? ఫైనల్గా డబ్బులు కావాలి. వారు ఆ డబ్బులు ముట్టిందంటే వాళ్ళకు ఉండదు. అదే కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయి, వాళ్ళకు మంత్లీ ప్యాకేజీలు, ఇయర్లీ ప్యాకేజ్ ఇస్తారు కాబట్టి వాళ్ళు సండే కాలేజీలు పెట్టుకోండి, మండే కాలేజీలు పెట్టుకోండి, ఫెస్టివల్ రోజు పెట్టుకోండి, లేదంటే ఈరోజు వాళ్ళ విద్యా సంస్థలో ఒక విద్యార్థి చనిపోయాడు అయినా వాళ్ళు కాలేజీలు జరుపుకుంటారు, స్కూళ్ళు జరుపుకుంటారు, ఎటువంటి చింత ఉండదు. ఎందుకంటే వారికి కావాల్సింది ఫైనల్గా డబ్బులు. విద్యాశాఖ అధికారులకు ఏమీ అవసరం లేదు. వారికి వచ్చే ప్యాకేజ్ వాళ్ళకు వచ్చిందంటే నోరు మెదపకుండా వాళ్ళు వాళ్ళ ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతారు. కాబట్టి కడప జిల్లా విద్యాశాఖ అధికారులందరూ మీ పని మీరు చేయకపోతే ఖచ్చితంగా మేము మీ కార్యాలయాన్ని ముట్టడిసి దీన్ని తీవ్ర స్థాయిలో, ఆషామాషాగా ఏముండదు, తీవ్ర స్థాయిలో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని మీ కడప జిల్లాలోనే ఈ విద్యా సంస్థలు ఇలా జరుగుతుంది అని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఒక కార్యక్రమం తీసుకునే విధంగా మా రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడతాం. కాబట్టి విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా తెలుసుకొని మీ డబ్బుల కోసమే పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడకుండా అక్కడ ఏం జరుగుతుంది, ఆ విద్యా సంస్థల హాస్టళ్ళలో ఏం జరుగుతుంది, అక్కడ ఆదివారం ఏం జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుందా లేదా అనేది కొంచెం శ్రద్ధ వహించాల్సిందిగా, మీరు తీసుకున్న పదవులకు కానీ మీరు తీసుకున్న ఉద్యోగానికి కానీ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కూడా ఎందుకో నాకు తెలియట్లేదు కానీ ఈ మధ్యకాలంలో నేను మా కొడుకు నారాయణలో చదివితేనే, శ్రీ చైతన్యలో చదివితే, లేదా కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివితేనే గొప్ప అని ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి మీ పిల్లవాడు చదువు ఒక్కటే జీవితం కాదు, మీరు చూస్తూనే ఉన్నారు సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళందరికీ చదువే కాదు, మీరు మీ క్రమశిక్షణ, మర్యాదలు, కుటుంబము, పెద్దరికము, ఇంకోటి ఇంకోటి. ఈ కార్పొరేట్ సంస్థలో ఏముండదు, ఓన్లీ బట్టి కొట్టడం, చదువు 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 అని బట్టి కొట్టి చదవడం. వానికి ఏమి తెలియదు, పెద్దలకు విలువ ఇవ్వాలని తెలియదు, మీ కుటుంబంలో ఉండే పెద్దలకు విలువ ఇవ్వాలని తెలియదు, ఏది తెలియదు ఈ విద్యా సంస్థల్లో చదివిన వాళ్ళు. ఈ విద్యా సంస్థల్లో చదివిన వారు ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్కు రెడీ కావట్లేదు. మీకు ఇప్పుడు తెలియదు, నెక్స్ట్ జనరేషన్లో తెలుస్తుంది. ఈ రెండు విద్యా సంస్థల్లో చదివిన వారు ఎంత డిప్రెషన్కు లోనవుతున్నారు, ఎంత వాళ్ళు వాళ్ళ వయసును కోల్పోతున్నారు, వాళ్ళు ఎంత మానసికంగా ఉన్నారనేది నెక్స్ట్ జనరేషన్కు తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి తల్లిదండ్రులు కూడా ఆలోచించండి. గవర్నమెంట్ స్కూల్లోనో లేదంటే మీ కొడుకు చదవకపోతేనో, మీ కొడుకు అదే స్కూల్కి పోకపోతేనో మీ పక్కింటి ఆమె ఏమన్నా అనుకుంటుందని, ఎదురింటి ఆమె ఏమనుకుంటుందని మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. వారికి నచ్చినదే వారు చేసే విధంగా ఆలోచించండి ఖచ్చితంగా.
అదేవిధంగా ఒకసారి మీరు ఇప్పుడుండే టాప్లో ఉండే ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, గవర్నమెంట్ ఉన్నతాధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ అడగండి. అందరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో నార్మల్ రూరల్ ఏరియాలలో చదివిన వారు మాత్రమే ఉన్నత పదవులు అధిరోహిస్తున్నారు. ఎవరు కార్పొరేట్లో చదివిన వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఎవరు లేరు. చెప్తున్నా కదా, ఈ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ మాదక ద్రవ్యాలకు అసాంఘిక శక్తులుగా తయారు కావడానికే ఉపయోగపడుతున్నాయి తప్పక మానవత్వ విలువలు కానీ కుటుంబ విలువలు కానీ నేర్పేవారు వీళ్ళు. లేదా పిల్లలకు సంబంధించిన క్రీడలు కానీ వీటికి ఎటువంటి వాటికి విలువ ఇవ్వరు. వాళ్ళు ఓన్లీ మార్కులు తెప్పిస్తారు. మేము మార్కులు తెప్పిస్తాం, మేము మార్కులు తెప్పిస్తాం. అదే మార్కుల వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు చూసి మీరు ఆలోచించుకొని ఏ దాంట్లో అయినా సరే ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనిపైన తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించండి. ఎంతసేపు విద్యా సంస్థలు మేము హాస్టల్లో వేసాం, మా కొడుకు 1,40,000 కడుతున్నాం, మా కొడుకు 1,60,000 కడుతున్నాం, మా కొడుకు 2 లక్షలు కడుతున్నాం అనేది కాకుండా మా కొడుకు బాగున్నాడా లేదా, మా కూతురు బాగుందా లేదా, వాళ్ళు ఆనందంగా ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించండి దీనిపైన. అదేవిధంగా మేము అతి త్వరలో ఒక కార్యాచరణ రూపొందించి ఈ విద్యా సంస్థలన్నిటిపైన చర్యలు తీసుకునే విధంగా ఖచ్చితంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.
ఈరోజు జరిగిన సంఘటన చాలా బాధాకరం. గత కొద్ది రోజులుగా, గత కొద్ది నెలలుగా కంటిన్యూస్గా ఈ నారాయణ, శ్రీ చైతన్య, అలాగే ఇంజనీరింగ్ కళాశాలలలోనూ ఎంబీబీఎస్ కళాశాలలోనూ ఇటువంటి సంఘటనలు వరుసగా జరుగుతున్నాయి. దీనికి కారణం యాజమాన్యంలో లోపం. కేవలం ఫీజులు లక్షల లక్షలు తీసుకోవడమే కాకుండా యాజమాన్యంలో కనీస సౌకర్యాలు, అలాగే పిల్లలు ఎలా ఉంటున్నారో అని కూడా చూడకుండా, ఎటువంటి నిఘా పెట్టకుండా, ఇప్పుడు హాస్టల్ వ్యవస్థ ఉంటే హాస్టల్ వ్యవస్థలో వార్డెన్లు పెంచడము. ఇప్పుడు హాస్టల్ ఫ్లోర్కి ఒక వార్డెన్ ఉంటున్నారు. ఇప్పుడు 5 ఫ్లోర్లు ఉంటే 5 ఫ్లోర్లకు ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వార్డెన్. అలాగే వార్డెన్స్ కూడా ఫ్లోర్కి ఇద్దరు ముగ్గురు వార్డెన్లు పెట్టి స్టూడెంట్స్ పైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి, అలాగే ఫుడ్ విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ చూపించి, చదువు విషయాల్లోనూ ప్రత్యేక శ్రద్ధ చూపించి, ఇవన్నీ ఏం లేకుండా కేవలం లక్షల లక్షల డబ్బులు వసూలు చేసుకోవడము, వాళ్ళు దాచుకోవడం దోచుకోవడం లాగానే విద్యాసంస్థలన్నీ తయారైనాయి. మేము దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని ఖచ్చితంగా వినతి పత్రం అందజేసి కడప జిల్లా విద్యాసంస్థలపైన, అలాగే ఎంబీబీఎస్ విద్యాసంస్థలపైన, ఇంజనీరింగ్ విద్యాసంస్థలపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.